ఎలా ఉంది ఈరోజు మధ్యాహ్నం టైం అండి, 1:29 మధ్యాహ్నం. ఈరోజు 1:29. అసలు చూడండి మన మార్కెట్ మొత్తం ఎలా ఉందో, చీకటిగా ఉంది. 1:29కి ఇలా ఉంది. ఈరోజు మాత్రం అట్మాస్ఫియర్ కానీ వెదర్ కానీ చాలా బాగుంది. మేము కూడా వెదర్ని ఎంజాయ్ చేస్తున్నాం. ఈరోజు వర్క్ అన్ని వీడియో కాల్స్ అన్నీ పక్కన పెట్టేశాను, ఎంజాయ్గా కూర్చున్నాం. ఇంత పీస్ఫుల్గా మనం ఎంజాయ్ చేయాలి కదండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది మొత్తం. అసలు చూసారా ఎంత లెటర్ అందరూ 9 అది చూడండి ఎలా ఇది చేస్తున్నారు, ఎంత బాగుందో చూసారా. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి, చాలా సూపర్గా ఉంది అట్మాస్ఫియర్. మన అడ్రస్ వచ్చేటప్పటికి
క్లైమేట్ మధ్యాహ్నం పూట 6 అయిపోయిందో 7 అయిపోయిందో లాగా ఉంది.
9 9 చూసారా, వాళ్ళు అంటున్నారు 9 అని, లేదు 1:29 అయింది మనకి టైం అయితే మాత్రం. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, 1:29 టైం, ఓకేనా, ఆఫ్టర్నూన్ ఇది. చూడండి ఎలా ఉంది అసలు, సూపర్గా ఉందండి, చాలా బాగుంది, ఎంజాయ్ చేయండి. మీరు ఇంట్లో ఏమైతే ప్రిపేర్ చేస్తున్నారో ఈ క్లైమేట్కి అదైతే కామెంట్లో తెలియజేయండి. ఎవరు ఏం ప్రిపేర్ చేశారో చెప్పండి, నాకేది ఇష్టం నేను కామెంట్లో తెలియజేసేస్తాను. చూసారు కదా వీడియో బాగుంది కదా, ఓకే చిన్న సర్ప్రైజ్ అనమాట. Bye bye.